శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudhu Chakravarthy అవతరించటము ఆ భాగంలో ఉన్నామండి. ఈ venudu అనేటువంటి ఈ రాజు అతను చనిపోయిన తర్వాత అతని బాహువుల్ని మధించారు. అక్కడి నుంచి ఒక మిథునము జన్మించింది. వాళ్ళిద్దరూ Prudhu Chakravarthy అర్చి అని నామకరణం చేశారు. ఆ సమయమున దేవతలు పుష్పవృష్టి కురిపించిరి, మునులు సంతోషించిరి. ఇంద్రుని నగరమున అప్సరసలు నాట్యమాడిరి, కిన్నరులు చెవులకింపుగా గీతములు పాడిరి. దేవతలకు ఉత్సవములు జరిగెను, దేవదుందుభులు మ్రోగెను, హోమగుండములలో హోమములు వెలిగెను. గరుడ గంధర్వ కిన్నరులతో బ్రహ్మ దిగివచ్చి ఆ బాలుని దర్శించెను. అంటే మాస్టర్ అంటున్నారు, బ్రహ్మజ్ఞానము దానితో ఇతర శక్తులు బాలునకి సంక్రమించెనని అర్థము అంటున్నారండి. అంటే గరుడ గంధర్వ కిన్నరులతో బ్రహ్మ దిగి వచ్చాడంటే బ్రహ్మజ్ఞానము దానితో ఇతర శక్తులు ఆ బాలుడికి వచ్చినాయి. ఆ Prudhu Chakravarthy నారాయణాంశ సంభూతుడగుటచే అతని కుడి అరచేతి యందు మనోహరమైన లక్ష్మీదేవి చిహ్నమగు పద్మరేఖ ఉండెను. భుజములయందు శంఖము చక్రము మున్నగు ఆయుధరేఖలు ఉన్నవి. చరణములందు హలరేఖ, అంకుశరేఖ, వజ్రరేఖ, ధ్వజరేఖ, ధనస్సురేఖ, పద్మరేఖ, శంఖరేఖ మున్నగు శుభలక్షణములు స్పష్టముగా కనిపించుచుండుట చూచి బ్రహ్మ మొదలగు వారు ఆశ్చర్యపడిరి. ఇతడు నారాయణాంశ సంభూతుడు, ఇతని భార్య లక్ష్మీదేవి అంశమున పుట్టినది అని తెలిసికొని బ్రహ్మవాదులైన బ్రాహ్మణోత్తములు అతనికి వేదోక్త ప్రకారముగా రాజ్యాభిషేకము చేసిరి. ఆ రాజ్యాభిషేకం పట్టాభిషేకం చేశారండి. మాస్టర్ అంటున్నారు, సజ్జనులకు పురుషులు స్త్రీలు నారాయణుని యొక్క లక్ష్మి యొక్క అంశగా పుట్టుతురని అర్థము. వాళ్లే కాదుటండి, సజ్జనులు మంచివాళ్ళైనటువంటి వాళ్ళు, ఆ పురుషులైన స్త్రీలైన, పురుషుడైతే నారాయణుని యొక్క అంశగా పుట్టారని అర్థం, స్త్రీలైతే కనుక లక్ష్మి యొక్క అంశగా పుట్టారని అర్థం. ఆ సమయమున నదులు, సముద్రములు, పక్షులు, మృగములు, బ్రాహ్మణుల మార్గమున నడిచి వచ్చు పర్వతములు మొదలగు మహాభూతముల సమూహములు రాజునకు పలు విధములైన కానుకలర్పించెను. అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, ఇందు వర్ణింపబడిన వారందరూ భూమిపైనున్న భౌతిక శరీరము తాల్చిన జీవులు కారు.
ఇంకా అప్పటికి భౌతిక శరీరం దాల్చటం లేదండి. అప్పటికి భూమి అంతయు పర్వతములతో, నదీ ప్రవాహములతో, సముద్రములతో మాత్రము ఎగుడు దిగుడుగా ఉండెను. ఇవి ఉన్నాయి, పర్వతాలున్నాయి, నదులున్నాయి, సముద్రాలున్నాయి, వాటితో ఎగుడు దిగుడుగా ఉంది భూమి. భౌతికమైన జీవరాశుల సంచారము ఇంకనూ ఏర్పడలేదు. ఇంకా మానసిక కక్షలో, ఇంకా ఆ అంతకన్నా లోపల ఉన్నటువంటి కక్షల్లో జరిగినటువంటి విషయం అండి. భౌతిక జీవరాశుల సంచారం ఇంకా ఏర్పడలా. ధ్రువుని వలన పరిభ్రమణం ఏర్పడెను, వాని సంతతి వలన సంవత్సరమానం ఏర్పడెను. ఇతర గ్రహములతో చైతన్యవంతమైన సంబంధము ఏర్పడలేదు. అదండి ఆ సమయంలో జరిగినటువంటి కథ ఇది. మనం ధ్రువుడి కథ చెప్పుకున్నాం. ఆ ధ్రువుడి వల్ల పరిభ్రమణం ఏర్పడింది, భూమి యొక్క పరిభ్రమణం. ఆ తర్వాత ధ్రువుడి సంతతి వాళ్ళ వల్ల సంవత్సరమానం ఏర్పడింది. ఇతర గ్రహములతో చైతన్యవంతమైన సంబంధము ఇంకా ఏర్పడలేదు. చైతన్యవంతమైన సంబంధం ఏర్పడలేటండి. పంచభూతములు పర్వతముల మార్గమున దిగివచ్చి అప్పుడే రూపములు ఏర్పడుతున్నవి. పర్వత మార్గంలో పంచభూతాలు దిగి వస్తున్నాయి, అప్పుడే అదిగో రూపుదిద్దుకుంటూ ఉంది. ఇచ్చట ఖగములనగా గ్రహములు, సూర్యుని చుట్టూను పరిగెత్తు కక్ష్యలే మృగములు. అది ఇవన్నీ సంకేతార్థమండి. ఖగములు అంటే గ్రహములు, సూర్యుని చుట్టూ పరిగెత్తేటువంటి మృగాలంటే కక్ష్యలు, యాక్సిస్ అంటాం కదండి. భూమి యందు కక్ష్యలు కక్ష్యలుగా పర్వములు ఏర్పడుట వలన పర్వతములు ఏర్పడుచున్నవి. సమర్పించిన అలంకారములన్నీ భూదేవి యొక్క చైతన్యమునందు అవయవములుగా ఏర్పడిన పంచభూతముల సంపదలే. రకరకాల అలంకారాలు సమర్పించారు Prudhu Chakravarthy అని వస్తుంది. ఇది భూదేవి యొక్క చైతన్యమునందు అవయవములుగా ఏర్పడిన పంచభూతముల సంపదలు అంటున్నారు. అందు అప్పుడప్పుడే వ్యక్తమగుతున్న శబ్ద స్పర్శ రూప రసగంధములే చక్రవర్తికి గంధమాల్య విభూషణములుగా అర్పింపబడినవి. వృక్షములు మాత్రము ఏర్పడుచున్నవి. వృక్షములు ఏర్పడుతూ ఉన్నాయిటండి అప్పటికి. వాని సూక్ష్మ శరీరముల నుండి చక్రవర్తికి సూక్ష్మదేహ భాగములుగా వస్త్రములు అర్పింపబడినవి. ఇంకను పంచభూతముల సమ్మేళనం ఒక్కొక్క చోట ఒక మహాజీవిగా సూక్ష్మరూపమున ఏర్పడి అందందు గంతులు పెట్టుచూ పరిగెడుచున్నది. అది ఏ Prudhu Chakravarthy పాలనలో గోవు రూపము ధరించిన భూమిగా చెప్పబడినది. గోవు రూపము ధరించిన భూమి అని చెప్పటం అర్థం అదండి. ఏంటి అర్థం? పంచభూతముల సమ్మేళనం ఒక్కొక్క చోట ఏర్పడి ఒక మహాజీవిగా సూక్ష్మ రూపంలో ఏర్పడి అక్కడ గంతులు పెడుతూ ఉంది. అది ఈ కథలో ఏం చెప్తారు మనకి? Prudhu Chakravarthy పాలనలో గోవు రూపము ధరించిన భూమిగా చెప్ చెప్పారు.
దానికి ఇంకనూ ప్రసవించుట దూడ ఏర్పడలేదు కనుక పాలు కూడా ఏర్పడలేదు. మరియు భూమిపై మొలకెత్తవలసిన సస్యములు కూడా ఆమె నుండి ఇంకనూ విడిపోలేదు. ఆమె ఎందే బీజరూపములై దాగి ఉండెను. సస్యములు, ఆహార పదార్థములు, మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఓషధులు, ఇవన్నీ కూడా భూమిలోనే ఇంకా బీజ రూపంలో ఉన్నాయట. ఆమె నుండి ఇంకా విడిపోలేట. ఆ సమయంలో జరిగినటువంటి కథ అండి. భూమి యందు సూర్యకిరణములతో సర్వాత్మస్వరూపుడుగా ప్రఖ్యాతి చెందిన Prudhu Chakravarthy తన భార్యయగు అర్చితో దివ్య వస్త్రములు, దివ్య గంధమాల్యములు, దివ్యభూషణములు కానుకగా పొంది అగ్నిహోత్రుని వలె చక్కని వెలుగుతో మెరసిపోయెను అని అంటున్నారు Bhagavatham లో. మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఇతడు చెప్పబడిన వస్త్రమాల్య విభూషణములు, గంధము, దివ్యములు, ఇవి దివ్యములండి. మనం అనుకునేటువంటి, మనం ఇప్పుడు చూస్తున్నటువంటివి కాదు, భౌతికమైనటువంటివి కాదు, భౌతికములు కావు. సూర్యకిరణముల నుండి వెలువడిన సంపదలు ఇవి. సూర్యకిరణాల నుండి వెలువడిన సంపదలండి. కుబేరుడు అతనికి బంగారముతో చేయబడిన వీరసింహాసనము నొసగెను. వరుణుడు జలకణముల ప్రసారములతో నిండిన పూర్ణచంద్రుని వంటి తెల్ల గొడుగు పట్టెను. వాయువు నిర్మలమైన చామరములను వీచెను. ధర్ముడు విమలమైన కీర్తితో అల్లబడిన పుష్పమాలికను ఇచ్చెను. ఇంద్రుడు కిరీటము పెట్టెను. యముడు సకల జనులకు నియమించునట్టి దండమునిచ్చెను. బ్రహ్మ వేదమయమైన కవచము ఇచ్చెను. సరస్వతి స్వచ్ఛమైన హారమును ఇచ్చెను. ఇవన్నీ కూడా పృథు చక్రవర్తికి ఇచ్చారండి ఆయా దేవతలు. సరే, దీనిలో చూడండి ఎంత అంతరార్థం ఉందో మాస్టర్ చెప్తున్నారు. ఇది ఏ మానవ శరీరము యొక్క ప్రథమావతారము అంటే భౌతిక శరీరము దాల్చడం ఇక్కడి నుంచే మొదలైందటండి. అంతకు ముందు వరకు కూడా మానసిక కక్ష కానీ లేకపోతే ఇంకా లోతైన కక్షల్లో కానీ ఈ కథలు జరిగినాయి. ఇది భౌతిక శరీరం దాల్చడం ఇదే ప్రథమం. అందువల్ల ఏమంటున్నారు, ఇది ఏ మానవ శరీరము యొక్క ప్రథమావతారము. Prudhu Chakravarthy మానవ శరీరము యొక్క ప్రథమావతారం ఎవరంటే Prudhu Chakravarthy. అయితే కుబేరుడు వీరాసనం ఇచ్చాడని చెప్పారు. ఎవరెవరు ఏమిచ్చారు, వాటిలో అంతరార్థం ఏంటి చెప్పుకుందాం. మాస్టర్ చెప్తున్నారండి, కుబేరుడిచ్చిన వీరాసనము సప్తధాతుమయమైన శరీరము. మన శరీరమేనండి కుబేరుడిచ్చిన వీరాసనం అంటే ఏదో కాదు, మన శరీరం. వరుణుడిచ్చిన తెల్ల గొడుగు శిరస్సు, వాయువిచ్చిన చామరము శ్వాస, ధర్ముడిచ్చిన కీర్తిమయమగు పుష్పమాలిక సకల ధర్మములతో కూడిన ధర్మశాస్త్రము, ఇంద్రుడిచ్చిన కిరీటము జ్ఞానేంద్రియములతో కూడిన ఇంద్రగ్రంథి అనబడు శిఖ, ఇంద్రగ్రంథి అనబడేటువంటి శిఖ ఉంటుందే, జ్ఞానేంద్రియములతో కూడింది, అదిగో ఇంద్రుడిచ్చిన కిరీటం అంటే అది. యముడిచ్చిన దండము వెన్నెముక. చూడండి, యముడు దండం ఇచ్చాడంటే అది వెన్నెముక అని అర్థం. మనకి లోపల వెన్నెముక ఏర్పడటం, శరీరము మొట్టమొట్టగా భౌతిక శరీరంలోకి రావటం, ఆ శరీరంలో రకరకాల భాగాలు ఏర్పడాలి కదండి. వెన్నెముక, యముడు దండం ఇచ్చాడంటే వెన్నెముక. బ్రహ్మ ఇచ్చిన కవచము అస్థిపంజరమున ఇమిడ్చిన గుండె, ఊపిరితిత్తులు మున్నగు జీవనాధారములు. అది వేదమయమైన కవచము కనుక ప్రణవశక్తి ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన హంసగా ఏర్పడి కవచముగా పనిచేసినది. వాణి అనగా వాక్కు. ఆమె ఇచ్చిన హారము అకారాది క్షకారాంతమైన అక్షరముల యొక్క ఉచ్చారణ శక్తి. ఆవిడ హారం ఇచ్చింది సరస్వతీదేవి అంటున్నారు కదండి, అంటే వాక్కు. వాణి అంటేనే వాక్కు. ఆమె ఇచ్చిన హారము అకారాది క్షకారాంతమైన అక్షరముల యొక్క ఉచ్చారణ శక్తి. ఆ నుంచి క్ష వరకు ఉండేటువంటి అక్షరముల యొక్క ఉచ్చారణ శక్తి ఏదైతే ఉందో అదేనయ్యా హారం అంటే. విష్ణుమూర్తి ఇంకా కథలో ఇంకా చెప్తున్నారండి, ఇంకా ఉన్నారు దేవతలు. విష్ణుమూర్తి సుదర్శన చక్రమిచ్చెను, వరుణుడు ఐశ్వర్యమిచ్చెను, చంద్రశేఖరుడు అర్ధచంద్రరేఖతో అలంకరింపబడిన వరతోడి ఖడ్గమిచ్చెను, అంబిక శతచంద్రమనబడు డాలు ఇచ్చెను, చంద్రుడు అమృతమయములైన తెల్ల గుర్రములు ఇచ్చెను, త్వష్ట అను ప్రజాపతి చక్కని రూపమును ఆశ్రయించిన మహారథము ఇచ్చెను, సూర్యుడు కిరణమయములైన బాణములనిచ్చెను, అగ్నిహోత్రుడు మేషము కొమ్ములతోనూ ఎద్దు కొమ్ములతోనూ అలంకరింపబడిన అజగవము అను విల్లు సమర్పించెను, భూదేవి యోగమయమైన పాదుకల జంటనిచ్చెను, ఖేచరులు గీతములు పాడిరి. ఇది ఉందండి Bhagavatham లో. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారు. విష్ణువిచ్చిన సుదర్శనము ఆత్మదర్శనమను అనబడు బ్రహ్మ విద్య. విష్ణువిచ్చిన సుదర్శనం అంటే ఏంటండి? ఆత్మదర్శనము అనబడేటువంటి బ్రహ్మ విద్య అండి. అదిగో అది విష్ణువు ఇచ్చాడు. చూడండి, ఈ ఈ వివరణ, ఈ సమన్వయము మనకెక్కడా దొరకదండి. మాస్టారు అందిస్తూ ఉన్నారు, మాస్టారు ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ పదహారు వాల్యూమ్స్లో కూడా సృష్టి విజ్ఞానము, ఆధ్యాత్మిక విజ్ఞానము అంతా కూడా ఇమిడ్చారండి. వేదసారము, ఉపనిషత్తుల సారము, దివ్యజ్ఞాన సారము. కనుక ఈ పదహారు వాల్యూమ్స్ అంటే ఇక్కడ ఏ రకమైన దాపరికము లేకుండా మొత్తము చాలా బహిరంగంగా అందించారు.
మనం ఇంకెక్కడో ఇంకెక్కడో వెతుక్కోవాల్సిన పని లేదు. ఈ పదహారు వాల్యూమ్స్ రూపంలో విజ్ఞాన గని మన గూళ్ళల్లో ఉన్నది. విష్ణువిచ్చిన సుదర్శనము ఆత్మదర్శనమనబడు బ్రహ్మ విద్య. దీనికి స్థానముగా సహస్రారమును సమకూర్చెను. వరుణుడిచ్చిన ఐశ్వర్యము జలమయ దేహమును నిర్వహించు నాభిస్థానము. దీనినే మణిపూరక చక్రము అందురు. వరుణుడు ఐశ్వర్యం ఇచ్చాడంటే అర్థం ఏంటి? నాభిస్థానం వచ్చింది, ఏర్పడింది, నాభిస్థానం ఇచ్చాడు. జలమయ దేహాన్ని నిర్వహిస్తుంది ఈ నాభిస్థానం. దీన్నే మణిపూరక చక్రం అంటారు. చంద్రశేఖరుడిచ్చిన వరతో కూడిన ఖడ్గము ఇంద్రియార్థములతో కూడిన వివేకము అను జ్ఞానశక్తి. దీనికి ఆజ్ఞాచక్రము స్థానము. అందు శంకరుని మూడవ కన్ను జ్ఞాననేత్రముగా దాగి ఎరలో ఉన్న కత్తివలే ఉండును. అంబిక ఇచ్చిన డాలు చంద్రకళలతో అమావాస్యా పూర్ణిమలతో కూడిన చాంద్రమాన సంవత్సర చక్రము. అంబిక తల్లి డాలిచ్చిందటండి. అంటే చంద్రకళలతో అమావాస్య పూర్ణిమలతో కూడిన చాంద్రమాన సంవత్సర చక్రము. ఇది దేహమున వయస్సు రూపమున తిరుగుచుండును. దీనికి స్థానము హృదయము. చంద్రుడిచ్చిన తెల్లని గుర్రములు మనస్సు నుండి పుట్టిన ఇంద్రియములు. <laughs> చంద్రుడు తెల్లని గుర్రాలు ఇచ్చాడంటే అర్థం అది. త్వష్ట అనగా చెక్కువాడు, వడ్రంగపు పనిచేయువాడు, రూపములను పొందించువాడు. ఆ పురుషునకు త్వష్ట ధరించు రూపమునిచ్చును అని పురుష సూక్తము చెప్పుచున్నది. శరీరమందలి మానవాకారమైన రూపము ఇతని వలన ఏర్పడినది. అందంతర్యామిగా జీవరూపుడైన Prudhu Chakravarthy రథమెక్కి తిరుగుచుండును. ఆత్మ రథికుడు. రథికుడంటే ఎవరు అంటే రథంలో ఉండేటువంటి వాడు, రథాన్ని నడిపేటువంటి వాడు ఎవరు? ఆయన, అది ఆత్మ. రథం అంటే ఏంటి? శరీరమే రథము. గుర్రములంటే ఏంటి? ఇంద్రియములు గుర్రములు. పగ్గమంటే ఏంటి? మనస్సు పగ్గము. కనుక ఆత్మరథికుడు, శరీరము రథము, ఇంద్రియములు గుర్రములు, మనస్సు పగ్గము అని ఉపనిషత్తులు చెప్పుచున్నవి. సూర్యుడిచ్చిన కిరణమయములైన బాణములు జీవుని ప్రతాపము. సూర్యకిరణములే జీవులుగా భూమిపై రూపొందును కదా. సూర్యకిరణములే జీవులుగా భూమిపై రూప రూపొందుతాయిట మాస్టర్ చెప్తున్నారు. ఈ వాక్యం ఇంకోసారి చెప్పుకుందాం. సూర్యకిరణములే జీవులుగా భూమిపై రూపొందును కదా.
కనుక సూర్యుడిచ్చిన కిరణమయములైన బాణములు జీవుని ప్రతాపము. అగ్నిహోత్రుడు సమర్పించిన మేషము, ఆ మేషము యొక్క కొమ్ముల ఎద్దు కొమ్ముల ధనస్సు పేరు అజగవము, అనగా మేషవృషభములతో ప్రారంభించున్నది, ధనస్సుతో అంతమగునది. అగు తొమ్మిది రాసుల విభాగము. మేషము వృషభం నుంచి మొదలుపెట్టి ధనస్సు వరకు చూస్తే మనకి తొమ్మిది రాసులు వస్తాయండి. పన్నెండు రాసుల్లో మేషము నుండి ధనస్సు వరకు గల రాసులు శిరస్సు నుండి వెన్నెముక చివరి భాగము వరకు గల ధనస్సు వంటి నిర్మాణము, ఆ నిర్మాణమును ఏర్పరచును. భూదేవి ఇచ్చిన పాదుకలు ఆ రెండును మానవుని పాదములు. భూదేవి పాదుకలు ఇచ్చిందంటే మానవుని పాదాలు అవి. ఇవి మీనరాశి ప్రభావమున ఏర్పడును. ధనస్సు వరకు చెప్పుకున్నాం కదండి. అక్కడ శిరస్సు నుంచి వెన్నెముక చివరి భాగం వరకు ఆ ధనస్సు వంటి నిర్మాణం ఏర్పడుతుంది అంటున్నాం. భూదేవి పాదుకలు ఇచ్చిందట. ఆ తర్వాత అంటే మానవుని పాదాలేనయ్యా అవి అంటున్నారు. ఆ తర్వాత ధనస్సు తర్వాత మీనరాశి, ఆ మీనరాశి ప్రభావమున ఇవి ఏర్పడతాయి. ఇవి యోగమయమైనవి, అనగా పద్మాసనము, సిద్ధాసనము మొదలగు సాధనలచే పాదములు మూలాధారమును స్పృశింపగా యోగ ప్రజ్ఞ ఉద్భుతమగును. అప్పుడు పాదుకలు రెండును గురుపాదుకలై శిరస్సున బ్రహ్మగ్రంథి, రుద్రగ్రంథి అను రెండు గ్రంథులుగా మేల్కొనును. ఖేచరులు గీతములు పాడిననగా గ్రహగతులు మానవుని శిరస్సున తమ తమ కాలగతులను తాళలయాత్మకములుగా ఏర్పరిచినని అర్థము. ఖేచరులు గీతం పాడారు అని ఉంటుంది అక్కడ చివర్లో. అంటే ఏంటి? గ్రహగతులు మానవుని శిరస్సున తమ తమ కాలగతులను తాళలయాత్మకములుగా ఏర్పరిచినయి అని అర్థము అంటున్నారండి మాస్టరు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.